సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలో శ్రీశ్రీశ్రీ మరుంధతి దేవి మద్దెలమ్మ తల్లి దేవాలయ నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమం. సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలో పద్మశాలి కుల సంఘ వారిచే శ్రీ శ్రీ మరుంధతి దేవి మద్దెలమ్మ తల్లి దేవాలయ నిర్మాణము మండల కేంద్రంలోని ఫలక్నామా గుట్ట ఆవరణలో నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమం అధ్యక్షులు సురపల్లి జనార్దన్, కమిటీ, గ్రామ ప్రజల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ మద్దెలమ్మ దేవత మహిమ చూసినట్లయితే ఊరిలో కరువు, తీవ్ర వర్షాభావ పరిస్థితులు, కరువు కాటకాలు ఏర్పడినప్పుడు మద్దెలమ్మ దేవతను ఆరాధించినట్లయితే కరువు కాటకాల నుండి విముక్తులై రైతులకు పాడి పంటలు అధిక సంఖ్యలో వృద్ధి చెందాయని పెద్దలు చెప్పుకొచ్చారు. ఈ కార్యక్రమంలో దువ్వ అంజయ్య, వంగరి రఘు, ధోర్నాల భిక్షపతి, పత్రికా విలేకరి సింగం కృష్ణ, సురపల్లి వెంకటేశం అలియాస్ లవ్లీ, గంజి వేణు, ధోర్నాల శ్రీనివాస్, విడం జనార్దన్, సురపల్లి వెంకటేశం, పగిడిమర్రి విష్ణు, సురపల్లి జవహర్, సోలాపురం కృష్ణదాస్, సోలాపురం నారాయణ, గోసిక స్వామి, చిలుకూరి శ్రీనివాసులు, గ్రామ ప్రజలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
మట్టి వాడిని మాలేయాలి చుట్టూ మాల.
ఏడా రాయకూడదు, ఆ రాయకూడదు.
ఇప్పుడు నడవం చేస్తే నిండిపోతుంది.
ఇంకొకటి ఆడ.
నేను ఒక రాయి పెట్టేసి మట్టి ఉప్పు తీసుకుంటే
పైకి కప్ప వేయాలి.
మొత్తం జల్లు.
ఫస్ట్.
గణేష్ మహారాజ్ కి భృగు మహర్షికి దాదా మహర్షికి మృకండ మహర్షికి సరస్వతి మాతాకి మార్కండే భగవానికి భావనారుష భగవానికి భద్రావతి మాతాకి నమ పార్వతిపతే హర హర మహాదేవ శంభో శంకర.
జై. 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 జై.
ఇక నింపు నాయన.
ఈ కొబ్బరికాయలు ఇట్లా దగ్గర కనేసి పెట్టాడు, ఏం కాదు.
చుట్టూరు.
ఏం కాదు. ఆ కొబ్బరికాయ ఇటాను ప్రసాద్ ఇటు పక్కనే, ఇటు పక్క.
కొబ్బరికాయలు కొట్టేది కొట్టు. మీరే కొట్టు. లాస్ట్ కొట్టు.
కాదు, ఒకటి ఉంచు, లాస్ట్ కొట్టాలి.
లాస్ట్ కొట్టు. మొత్తం నింపేసి.
రవి అది ఒకటి కొట్టు, ఒకటి ఉంచు.
గుమ్మడికాయ కొట్టు.
గుమ్మడికాయ కాదు పంతులు, ఇది మన అభిషేకం చేసింది.
కొబ్బరికాయలు నీళ్ళ వాళ్ళ పోస్తే అయిపోయా.
అంతేగా.
దేవునికి చెందుతాయి కదా.
అదే ఎప్పుడు పోస్తావు అంటున్నా.
కొట్టి.
పసుపు కుంకుమ తీసుకోరి, అగరబత్తి తీసుకోవాలి.
అగరబత్తిలే.
ఈ ముట్టి.
దీన్ని ముట్టియండి ఇక్కడనే ఈ మాట.
బాబు.